యా దేవీ ఖడ్గహస్తా సకలజనపదవ్యాపినీ విశ్వదుర్గా శ్యామాంగీ శుక్లవాసా ద్విజగణగణితా బ్రహ్మదేహార్థవాసా జ్ఞానానాం సాధయిత్రీ యతిగిరిగమన జ్ఞాన దివ్య ప్రబోధ సా దేవీ దివ్యమూర్తి ప్రదహతు దురితం చండముండా ప్రచండా. హ్రాం హ్రీం హ్రూం చర్మముండే శవగమనహతే భీషణే భీమవక్త్రే క్రాం క్రీం క్రూం క్రోధమూర్తే వికృతకుచముఖే రౌద్రదంష్ట్రాకరాళే కం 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 కాలధారీ భ్రమసి జగదిదం భక్షయంతి గ్రసంతి హుంకారం చోచ్చరంతి ప్రదహతు దురితం చండముండా ప్రచండా. హ్రాం హ్రీం హ్రూం రుద్రరూపే త్రిభువననమితే పాశహస్తే త్రినేత్రే రాం హ్రీం రోం రంగరంగే కిలికిలి తరవే శూలహస్తే ప్రచండే లాం లీం లోం లంబజిహ్వే హసతి కహ కహా శుద్ధ ఘోరాట్టహాసే కంకాళీ కాలరాత్రి ప్రదహతు దురితం చండముండా ప్రచండా. ఘ్రాం ఘ్రీం ఘ్రూం ఘోరరూపే ఘ ఘ ఘ ఘ ఘటితై గుర్ఘురారావఘోరే నిర్మాంసే శుష్కజంఘే పిబతు నరవసా ధూమ్రధూమ్రాయమానే ద్రాం ద్రీం ద్రూం ద్రావయంతి సకలభువి తదా యక్షగంధర్వనాగాన్ క్షాం క్షీం క్షూం క్షోభయంతి ప్రదహతు దురితం చండముండా ప్రచండా. భ్రాం భ్రీం భ్రూం చండవర్గే హరిహరనమితే రుద్రమూర్తిశ్చ కీర్తిర్ చంద్రాదిత్యౌ చ కర్ణో జడముకుటశిరో వేష్టితా కేతుమాలా స్రక్సర్వౌ చోరగేంద్రో శిశికిరణనిభా తారకాహారకంఠ సా దేవీ దివ్యమూర్తిః ప్రదహతు దురితం చండముండా ప్రచండా. ఖం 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 ఖడ్గహస్తే వరకనకనిభే సూర్యకాంతి స్వతేజో విద్యుజ్వాలావలీనాం నవనిశితమహాకృత్తికా దక్షిణేన వామే హస్తే కపాలం వరవిమలసురాపూరితం ధారయంతి సా దేవీ దివ్యమూర్తి ప్రదహతు దురితం చండముండా ప్రచండా. ఓం హుం హుం ఫట్ కాలరాత్రి రురు సురమథని ధూమ్రమారీ కుమారి హ్రాం హ్రీం హ్రూం హత్తిశౌరాక్షపితో కిలికిలా శబ్ద అట్టాట్టహాసే ఆహాభూత ప్రసూతే కిలికిలితముఖా కీలయంతి గ్రసంతి హుంకారం చోచ్చరంతి ప్రదహతు దురితం చండముండా ప్రచండా.
భృంగీ కాళీ కపాలీ పరిజన సహితే చండి చాముండ నిత్యా రోం రోం రోంకార నిత్యే శిశికరధవలే కాలకూటే దురంతే హుం హుం హుంకారకారీ సురగణనమితే కాలకారీ వికారీ పశ్యే తైలోక్యకారీ ప్రదహతు దురితం చండముండా ప్రచండా. వందే దండ ప్రచండా డమరురునిమనిష్టోపటంకారఘంటైః నృత్యంతి ఆట్టపాదైరటపట విభవైర్నిర్మలా మంత్రమాలా సుక్షో కక్షో వహంతి ఖరకరిత సఖా చార్చినీ ప్రేతమాలాం ఉచ్చైశ్చైశ్చాట్టహాసైర్గురుగురితారవ చండముండా ప్రచండా. త్వం బ్రాహ్మీ త్వం చ రౌద్రా శవశిఖిగమనా త్వం చ దేవీ కుమారీ త్వం చక్రీ చక్రహస్తా గురుగురితరవా త్వం వరాహస్వరూపా రౌద్రే త్వం చర్మముండా సకలభువి పరే సంస్థితే స్వర్గమార్గే పాతాళే శైలశృంగే హరిహరనమితే దేవీ చండే నమస్తే. రక్షత్వం ముండధారీ గిరివర విహరే నిర్ఝరే పర్వతే వా సంగ్రామే శత్రుమధ్యే విషవిషభవికే సంకటే కుశ్చితే వా వ్యాఘ్రే చౌరే చ సర్వేభ్యో దధిభువి తదా వన్యమధ్యే చ దుర్గే రక్షే సా దివ్యమూర్తిః ప్రదహతు దురితం చండముండా ప్రచండా. ఇత్యేవం బీజమంత్రైస్తవనమధిశివం పాతకవ్యాధినాశం ప్రత్యక్షం దివ్యరూపం గ్రహగణమదనం మర్దనం శాకినీనాం. ఇత్యేవం వేగవేగం సకలభయహరం మంత్రశక్తిశ్చ నిత్యం మంత్రాణాం స్తోత్రకం యః పఠతి స లభతే ప్రార్థితాం మంత్రసిద్ధిం. ఇతి శ్రీమార్కండేయ విరచితం చండికా స్తోత్రం సంపూర్ణం.